నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఉన్నట్టుండి బీజేపీ పెద్దలు తెలంగాణ పైన టార్గెట్ చేశారు. సో ఇప్పుడు మోదీ రంగంలో దిగారు. అసలు ఎందుకు బీజేపీ సడన్గా తెలంగాణలోకి బీజేపీ అధిష్టానం ఎంట్రీ ఇవ్వబోతుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే మోదీనే డైరెక్ట్గా రంగంలో దిగటం, ఉన్నట్టుండి బీజేపీ పెద్దలు సౌత్ని తెలంగాణ గేట్వేగా ఎప్పటి నుంచో భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ నేతలు ఢిల్లీ రావాల్సిందిగా ఎందుకు ఆదేశించారు? ఈ క్రియాశీలక మోదీతో భేటీ రాజకీయ వర్గాలు తీవ్ర చర్చకు దారితీస్తుంది. సో తెలంగాణ రాజకీయాల్లో ఇప్పటికే పెద్ద చర్చ జరుగుతోంది. ఇప్పట్లో తెలంగాణలో ఎలాంటి ఎన్నికలు లేవు. అయినా అధిష్టానం తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఎందుకు పిలిపించారనే చర్చ జోరుగా పొలిటికల్ సర్కిల్స్లో వినిపిస్తుంది. సో ఇప్పటికే ఢిల్లీలో ఎంపీలు ఉన్నారు. పార్టీకి చెందినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలా అందరినీ ఒకేసారి పిలిచి పార్టీ పెద్దలు ఏం మాట్లాడుకున్నారని కూడా తెలంగాణ రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ. అయితే తెలంగాణ నేతలతో ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీ సమావేశం అవడం మరింత సంచలనంగా మారుతోంది. అయితే ప్రధాని మోదీతో తెలంగాణ బీజేపీ నేతల భేటీ చాలా ఆసక్తికరంగా మారింది. తెలంగాణలో బీజేపీకి ప్రజల నుంచి వచ్చినటువంటి ఆదరణ ఉందని గ్రహించినటువంటి బీజేపీ పార్టీ పెద్దలు మరింత బలోపేతం చేసేందుకు వ్యూహాలు రచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. పార్టీ పూర్తి స్థాయిలో దృష్టి పెడితే విజయం ఖాయమని గ్రహించినటువంటి బీజేపీ హైకమాండ్ ఇక తెలంగాణపై కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. పార్టీ బలోపేతం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని గుర్తించినటువంటి అధిష్టానం త్వరలో ఆ దిశగా కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉందని ఢిల్లీలో జోరుగా ప్రచారం జరుగుతోంది. నేతల తీరుపై ప్రధాని మోదీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఈ తీరుతో పార్టీకి ఆదరణ ఉన్న బలోపేతం చేయలేకపోతున్నామని నేతలతో అన్నట్టు తెలిసింది. ముఖ్యంగా తెలంగాణలో Congress ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఖచ్చితంగా జనంలో ఎండగట్టాలని తెలంగాణ బీజేపీ నేతలు ఆ విషయంలో వెనుకబడ్డారనే భావనలో ఢిల్లీ పెద్దలు ఉన్నట్టుగా సమాచారం. బీజేపీ కన్నా బీఆర్ఎస్ దూకుడుగా వెళ్తోందని, అవకాశం ఉండి కూడా రాష్ట్ర బీజేపీ నాయకులు ఎందుకు సైలెంట్గా ఉంటున్నారని అసంతృప్తిలో పార్టీ పెద్దలు ఉన్నట్టుగా తెలుస్తోంది. దీనిని చక్కబెట్టేందుకే నేతలను ఢిల్లీకి పిలిపించినట్లు ప్రచారం జరుగుతోంది. రాష్ట్ర నేతల్లో ఒక్కొక్కరిది ఒక్కో తీరు, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారని కూడా మండిపడ్డట్టుగా తెలుస్తోంది. ఇక రాష్ట్ర అధ్యక్షుడి పదవి, బీజేపీ ఎల్పీ నేత పదవి పార్టీలో పెద్ద చిచ్చు రాజేస్తున్నట్లుగా అంతర్గతంగా చర్చ జరుగుతోంది. పార్టీల్లో నేతల అసంతృప్తి వల్లే ఇన్ని రోజులు ఈ పదవులు భర్తీని పెండింగ్ పెట్టారని తెలంగాణ నేతల్లో టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం భేటీ నేపథ్యంలో ఇక ఈ పదవుల అంశానికి కూడా బీజేపీ అధిష్టానం ఫుల్ స్టాప్ పెట్టే అవకాశాలు లేకపోలేదని కూడా కొంతమంది రాజకీయ నిపుణులు అంటున్నారు. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల పట్ల నేతలు వ్యక్తిగతంగా ఎవరికి వారే అన్నట్టుగా ఆందోళన చేస్తున్నారు తప్ప పార్టీ పరంగా ఆందోళన చేపట్టడం లేదని పార్టీ పెద్దలకు సమాచారం ఉంది. కొందరు నేతలు తమ వ్యక్తిగత ఇమేజ్ను పెంచుకోవడానికే ప్రయత్నిస్తున్నట్టుగా కూడా కొంత పార్టీని బలోపేతం పట్టించుకోవట్లేదనే విషయాన్ని కూడా ఇవాళ అధిష్టానం సీరియస్గా కొంత దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. మరోవైపు ఇదే అసంతృప్తి కూడా పార్టీలో ఉన్నట్టుగా ఇటీవల తెలంగాణలో జరిగినటువంటి సభ్యత్వ నమోదులో కూడా దీని అధిష్టానం గుర్తించింది. దీనికి ఎలాగైనా చెక్ పెట్టాలనే భావనలోనే మోదీ కానీ అమిత్ షా కానీ ఇవాళ సీరియస్గా ఫోకస్ చేశారు. పార్టీని ఇలాగే వదిలేస్తే పూర్తిగా చేజారిపోతున్న ఆలోచనలో బీజేపీ జాతీయ నాయకత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. అందుకే ముందు జాగ్రత్తలతో భాగంగా హైకమాండ్ దృష్టి సారించింది. త్వరగా పార్టీ అధ్యక్షుడి నియామకం చేపట్టాలని, అటు తర్వాత పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాలని తెలంగాణ నేతలకు మార్గనిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. తెలంగాణలో మొన్నటి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు బీజేపీ హైకమాండ్ కొంతమేర సంతృప్తిపరిచాయి. పూర్తి స్థాయిలో పనిచేస్తే ఖచ్చితంగా తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయమనే భావనలో బీజేపీ ఉంది. అందుకే ఇప్పటి నుంచే తెలంగాణ మీద అధిష్టానం స్పెషల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. అంతేకాదు, తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైనా కీలక నిర్ణయం తీసుకునే ముందు నేతల అభిప్రాయాలను కూడా తీసుకునే క్రమంలో భాగంగా నేతలను ఢిల్లీకి పిలిపించినట్టుగా మరో ప్రచారం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా రాజా సింగ్ లాంటి అసంతృప్తి నేతలు సైతం ఢిల్లీ వెళ్లారంటే అధిష్టానం ఏదో కీలక నిర్ణయం ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. మొత్తానికి తెలంగాణ నేతల ఢిల్లీ పర్యటన మాత్రం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది తెలంగాణ రాజకీయాలను మాత్రం చెప్పాలి. ఈ పర్యటన తర్వాత తెలంగాణ బీజేపీలో పెద్ద ఎత్తున మార్పులు ఉండే అవకాశం లేకపోలేదని కూడా కాషాయ నేతల్లో తెగ ప్రచారం జరుగుతోంది. ప్రధానితో భేటీలో తెలంగాణ నేతలకు ఏం చెప్పారు, తెలంగాణ నేతలు ఏం అంశాలు మోదీ దృష్టికి తీసుకొచ్చారనేది మాత్రం ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. మీకు కూడా ఈ అంశాలు తెలుసుంటే మేము అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.